రైట్, దొంగలను పట్టుకోవాల్సినటువంటి పోలీస్ వాహనాలు ఏదైతే ఎమర్జెన్సీ కేసులలో కావచ్చు, లేదంటే దొంగలను పకడ్బందీగా పట్టుకోవాలని చెప్పేసి పోలీస్ వాహనాల్లో కావచ్చు, పెట్రోలింగ్ మొబైల్ ఫోన్ సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే సిగ్నల్ ట్రేస్ చేయడానికి వాడాల్సినటువంటి ఫోన్స్ కావచ్చు, లేదంటే అత్యవసరాలలో మొబైల్ పెట్రోలింగ్ ఏదైతే సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి వాళ్ళను కొంచెం చెల్లాచెదరం చేసేటువంటి వాడాల్సినటువంటి వెహికల్స్ను ఇలా రీల్స్ చేయడానికి వాడుతున్నారు. ఆ రీల్స్ నేరుగా సోషల్ మీడియాలో పెట్టినటువంటి యువకులు ఆ వీడియోస్ కాస్త కొంచెం వైరల్గా మారిందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ఈ యొక్క రెండు మూడు వైరల్ ఆ వీడియోస్ అంతా కూడా సోషల్ మీడియాలో విచ్చలవిడిగా వైరల్ అవుతున్నాయి. దీని మీద పట్టించుకోవాల్సినటువంటి పోలీస్ శాఖ కావచ్చు, లేదంటే కేంద్రంలో ఉన్నటువంటి పోలీసు శాఖ సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఏం చేస్తున్నారని చెప్పేసి కూడా తెగ కమెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. ఏదైతే పోలీస్ శాఖకు సంబంధించినటువంటి వెహికల్స్ ప్రత్యేకించి వాళ్లకు ఎవరిచ్చారు, లేకపోతే అనుమతి పొందినటువంటి ఎంప్లాయీస్ కావచ్చు, ఆఫీసర్స్ తెలియకుండా వాళ్ళు ఎందుకు తీసుకెళ్లారు, వాటి మీద ఎక్కి వీడియోలు తీసి వీడియోలు ఎడిట్ చేసి ఆ సోషల్ మీడియాలో పెట్టవలసినటువంటి అవసరం ఏంటో కూడా ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ పెట్రోలింగ్ వెహికల్స్లో వీడియో వీడియోలు సోషల్ మీడియాలో ఉన్నటువంటి రీల్స్ కావచ్చు, సోషల్ మీడియాలో ఒక మనిషిని హైపర్ చేసేటువంటి వీడియోస్ని తెగ వైరల్ అవుతున్నాయి. అది ప్రైవేట్ వెహికలా లేదంటే మన సొంత వెహికలో కాదు, పోలీస్ వాహనంలో ఉన్నటువంటి ఇన్నోవా కావచ్చు, పెట్రోలింగ్ వెహికల్స్లో కొంతమంది దుండగులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆకతాయిల యువకులంతా కూడా సోషల్ మీడియాలో ఆ తమ తమ వీడియోస్ పెట్టి వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిన్న ఆదిలాబాద్ ప్రాంతంలోని ఆదిలాబాద్ ప్రాంతంలోని పోలీస్ పెట్రోలింగ్ వెహికల్స్లో రీల్స్ షూట్ చేసినటువంటి యువకులు ఆదిలాబాద్ పోలీస్ శాఖకు చెందినటువంటి వీడియో ఈ వాహనంలో తీసినటువంటి సోషల్ మీడియాలో ఇది కొంచెం వైరల్గా మారిందని చెప్పొచ్చు. వాళ్ళు ఒక్కొక్కసారి ఆ వీడియోస్ అంతా కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇలా వీడియోలు వాళ్ళకు సంబంధించినటువంటి videos police Adilabad police patrol mobile అని చెప్పేసి కూడా వెహికల్స్ ఇన్నోవా మనకు కనిపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఈ Hit T V Arif A R I F three zero two K K C అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్తో ఇన్స్టాగ్రామ్ వీడియోతో వచ్చినటువంటి వీడియో ఇది. ఇది ఒక్కటే కాకుండా కూడా మొన్న జరిగినటువంటి నారాయణపేట సంబంధించినటువంటి వీడియో కూడా తెగ వైరల్ అవుతుంది. ఈ యొక్క వాహనంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, లేదంటే ఆ దుండగులు ఎవరు, ఆ పోలీస్ వ్యవస్థ ఏం పకడ్బందీగా చేస్తుంది, దానికి సంబంధించినటువంటి వివరాలంతా కూడా పోలీసు పట్టుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నప్పటికీ పోలీస్కి అంతు చిక్కని ప్రశ్నగా మారిందని చెప్పొచ్చు. ఏవైతే హీరోలకు సంబంధించినటువంటి వీడియోస్ ఏదైతే ఉన్నాయో, లేదంటే పోలీస్ సంబంధించినటువంటి వెహికల్స్ ఏదైతే ఉట్నూరు గ్రామానికి చెందినటువంటి నారాయణపేట్ సమీపంలో ఉన్నటువంటి టాటా సుమో ఇది చూడొచ్చు. అగో మీసాలు తిప్పుకుంటూ, లేదంటే వెహికల్స్లో తిరుగుకుంటూ పైన తిప్పుకుంటూ వీడియో వైరల్ ఆ సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టేసి దాన్ని తెగ వైరల్ అవుతున్నారు. అంటే ప్రైవేట్ వెహికల్స్లో మీ యొక్క వీడియోస్ కావచ్చు, ఇన్నోవా స్కార్పియోలలో తిరిగి మీరు పెట్టుకునేటువంటి హైవేలో తిరిగేటువంటి ట్రెండ్ ఉన్నప్పటికీ మరీ ఇంత విచ్చలవిడిగా పోలీసు కేటాయించినటువంటి కావచ్చు, పోలీస్ శాఖకు సంబంధించినటువంటి ఎమర్జెన్సీ టీంలలో సంబంధించినటువంటి కేటాయించినటువంటి వెహికల్స్లలో ఆకతాయిలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి దుండగులు తమ తమ పర్సనల్ వీడియోస్ పెట్టి తీసేసి రీల్స్లో అప్లోడ్ చేయడం కూడా ఒక్కసారిగా పోలీస్ వ్యవస్థకు ఇది ఒక తిరగని మచ్చ కావచ్చు, చెరగని మచ్చ అని చెప్పుకోవచ్చు. దీని మీద పోలీస్ ఉన్నతాధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కమిషనర్లు, సిపిలు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఎస్పీలు దీని మీద తక్షణమే చర్య తీసుకోవాలి. ఏదైతే ఆ కానిస్టేబుల్ కావచ్చు, హయ్యర్ కానిస్టేబుల్ ఎంతగానో ఇష్టపడేటువంటి ఆ డ్యూటీలో ఉన్నప్పటికీ వాళ్ళను కళ్ళు కప్పి వాళ్ళని కళ్ళు కప్పి కూడా ఆ వెహికల్స్ని తీసుకెళ్ళి ఆ వెహికల్స్లలో తమ తమ పర్సనల్ సోషల్ మీడియాలో పెట్టుకునేటువంటి వీడియోస్ని ఎందుకు తీశారు, లేదంటే తీసినటువంటి వెహికల్స్ ఓనర్లు డ్రైవ్ చేసేటువంటి వాళ్ళు కావచ్చు, డోర్ తీసేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ బృందాలలో ఇంకా ఎవరు ఎవరు ఉన్నారో కూడా పూర్తిగా విచారణ చేయాలంటూ కూడా కమెంట్ల రూపంలో నెటిజన్లంతా కూడా పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తాం. ఒక్కసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది మొన్నటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నవంబర్లో, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నవంబర్లో పెట్టినటువంటి ఇది. దాదాపు ఆ వీడియోలకు సంబంధించినటువంటి కమెంట్స్ కూడా ఒక్కొక్క కమెంట్ చూస్తే అక్కడ ఉండే పోలీస్ వ్యవస్థ ఏం చేస్తోంది, లేదంటే వాళ్ళు ఇంత విచ్చలవిడిగా పోలీస్ వెహికల్ను ఉట్నూరు నారాయణపేట గ్రామానికి చెందినటువంటి, నారాయణపేట ప్రాంతానికి చెందినటువంటి ఉట్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి వెహికల్ ఇది. అక్కడ పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారో కూడా ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది ఆదిలాబాద్ కమిషనర్ ఆఫీస్లో పరిధిలో ఉన్నటువంటి ఏదైతే సిఐలకు ఎస్ఐలకు ఇచ్చేటువంటి పెట్రోల్ మొబైల్ ఇన్నోవా ఇది. ఇన్నోవాలో కూడా వాళ్ళ వాళ్ళ హీరోయిజాన్ని కావచ్చు, లేదంటే రీల్స్ చేసేటువంటి సందర్భాన్ని వివరించి ఆ వీడియోలు పెట్టడం ద్వారా పోలీస్ వ్యవస్థ కావచ్చు, లేదంటే అక్కడ లైకులు కొట్టేటువంటి ఫాలోవర్స్ పెంచుకుందామనే ఆలోచన వారికి ఉన్నప్పటికీ వాళ్ళ మీద ఏ ఏ శిక్షలు వేస్తారు, దీని వెంటనే అరికట్టడానికి పోలీసులు తక్షణమే చర్య తీసుకోవాలంటూ కూడా నెటిజన్లు తమ తమ కామెంట్ రూపంలో తెలియజేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదైతే యువకుల్లో ఎంత ఉత్సాహం ఉన్నప్పటికీ అది చదువు రూపంలో కావచ్చు, లేదంటే కొత్తగా ఇన్నోవేషన్ రూపంలో చేయాలి తప్ప ఇటువంటి పోలీస్ వెహికల్ను కించపరిచే విధంగా కావచ్చు, లేదంటే హీరోయిజాన్ని చూపించేటువంటి అఫీషియల్ గవర్నమెంట్ వెహికల్ గవర్నమెంట్ ఆఫీసర్లకు మాత్రమే చట్టభద్రత మనకు భద్రత కల్పించేటువంటి పోలీసులకు ఇచ్చినటువంటి వెహికల్స్లో మీరు ఇలా రీల్స్ చేస్తే మాత్రం ఎక్కడ కూడా తగిన సహాయం కావచ్చు, తగిన చర్యలు వాళ్ళకు ఎవరు అందించారు, వాళ్ళకు సహాయం చేసినటువంటి వెహికల్ ఓనర్లు ఎవరు, లేదంటే అక్కడ ఉన్న డ్యూటీలో ఉన్నటువంటి డ్రైవర్లు ఎవరు, వాళ్ళ కళ్ళు కప్పి ఇలా వెహికల్స్ని తీసుకెళ్ళి అలా వీడియోలు చేస్తే ఇంకా యువత దేం నేర్చుకుంటుంది, యువత నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏందని చెప్పేసి అనేక మంది నెటిజన్లు తమ తమ కామెంట్ రూపంలో మీరు కూడా ఆలోచించండి మిత్రులారా. ఏదైతే పోలీసు భద్రత ఇవ్వాల్సినటువంటి మన భద్రత వాళ్ళే కారణం కాబట్టి వాళ్ళకు లా అండ్ ఆర్డర్ వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి వాళ్ళతో ఎంతో కొంత భయ భయం అనేది మనకు ఉంటుంది కాబట్టి ప్రపంచంలో పోలీస్ వ్యవస్థ లేకపోతే విచ్ఛిన్నమయ్యేటువంటి ఆలోచన ఉంది కాబట్టి వాళ్ళకి ఇచ్చినటువంటి వెహికల్స్ వాళ్ళ అలా తిరగడం కావచ్చు, లేదంటే అట్లా రీల్స్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం, ఇంకొన్ని ఉర్రి తరిగి ఊగించేలా ఆ రీల్స్ పెట్టడం ఎంతవరకు కరెక్టో మీ యొక్క కమెంట్ రూపంలో కూడా ఈ యొక్క కమెంట్ రూపంలో కూడా మీ కమెంట్ తెలియండి. మీ యొక్క విలువైన కమెంటు వాళ్ళు ఎవరైతే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కావచ్చు, ఆ ఐడి ఉన్నటువంటి ఫాలోవర్స్ని వెంటనే రిపోర్ట్ కొట్టేలా దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కూడా మీరు ఒక కంప్లైంట్ ఇస్తే మాత్రం వాళ్ళను తక్షణమే అరెస్ట్ చేసే విధంగా కూడా పోలీసులు చర్యలు తీసుకోవాలంటూ కూడా ఈ Hit TV చేసినటువంటి చిరు ప్రయత్నాన్ని మీరు కూడా సాధారణంగా తీసుకునేటువంటి విధంగా కూడా దగ్గరలో ఉన్నటువంటి ఆదిలాబాద్లో ఉన్నటువంటి కావచ్చు, నారాయణపేట ఉట్నూరు గ్రామానికి చెందినటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకు ఈ వీడియో షేర్ చేసేలా, ఈ వీడియో పంపేలా వీడియోని కూడా షేర్ చేసి షేర్ చేయండి. లేదంటే like, share and subscribe to our Hit T V channel.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.